Sir school school పేరు చెప్పండి మేడం. బొడ్డగండి పంచాయతీ ఎక్స్ సర్పంచ్ గారు, బొడ్డగండి పంచాయతీ ఎక్స్ సర్పంచ్ గారు తమ యొక్క సత్కారాన్ని స్మారకాన్ని అందిస్తున్నారు. Please three three claps three claps. మూడు రెండు క్లాసులు పోయండి.
సున్నిత స్థాయిలో పరిపాలన చేశారు కాబట్టి అందరూ మన్ననలు పొందుతున్నారు. అలాంటి గౌరవం కూడా మాకు కూడా రావాలని, వారి యొక్క ప్రవర్తన నియమావళి మనస్ఫూర్తిగా మేము మన అందరూ పాటించాలని నా యొక్క సందే మాట ద్వారా సందేశిస్తున్నాను. నేను కూడా పాటించానని అందరికీ సమయం.
Sir, please dedicate some words. School H M గారు మన మేడం గారి యొక్క, అంటే వెంకటేశ్వర గారి యొక్క భార్య గారు అయినటువంటి స్వామి వారి యొక్క హెచ్ఎం గారి యొక్క చెల్లెలు గారు వారు మరియు త్రీ త్రీ క్లాస్ ప్లీజ్. విశ్వమేవేదం ప్రతిషద్భవజీవతి పతిం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పర నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పర యచ్చ కించత సర్వం దృశ్యతే శ్రూయతే భవ అంతర్బహిర్.
సార్ బాలు సార్, బాలు సార్ కొద్దిగా ముందుకు రండి, మీరు ముందుకు రండి.
అయితేనేమి, అలాగే మిగతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో, అన్ని డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళ చదువుకున్న వాళ్ళందరూ కూడా, పేరెంట్స్ దగ్గర చదువుకున్న వాళ్ళు కూడా అందరు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇంకా అందరు కూడా తర్వాత మిగతా మా సిస్టర్స్ కూడా టీచర్సే, వాళ్ళ దగ్గర కూడా చదువుకున్నారు.
మీ పాఠశాల ఏహెచ్ఎస్ మంగంపాడు హౌస్ కమ్యూని టీచర్స్ అందరూ కూడా రావాలండి, ఎదురుకు రావాలి. ఉపాధ్యాయులు అందరూ కూడా తమ యొక్క సత్కారాన్ని అందిస్తున్నారు. త్రీ త్రీ క్లాప్స్ కొడుతున్నారు విద్యార్థులందరూ కూడా. చాలా బాగుందమ్మా.
సార్ సార్ ప్లీజ్ మీ ప్రతిస్పందన కోరుతున్నాను. అందరూ కూడా ఆగుతూ అందరూ కూడా సార్ అలా కూర్చునే లేవద్దు.
పదవీ విరమణ మహోత్సవానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, అలాగే శ్రేయోభిలాషులకు, బంధు బంధుమిత్రులకు అందరికీ, అలాగే ముఖ్యంగా విచ్చేసినటువంటి పెట్టగానే నేను జస్ట్ నిన్న సాయంత్రం message sir please visit tomorrow అని పెట్టగానే ఓకే సార్ షూర్ అని చెప్పేసి మన ఎస్ఐ గారు చాలా స్పీడ్గా స్పందించి వచ్చారు. అసలు ముందుగా ఎప్పుడు కావలేదు, ముందుగా చాలాసార్లు ఇక్కడ వచ్చారు, కానీ నిన్న అంత స్పీడ్గా తను రెస్పాండ్ అవుతారని కూడా అనుకోలేదు నేను. చాలా స్పీడ్గా వచ్చారు. అసలు ఎస్ఐ గారు ఎప్పుడు బిజీగా ఉంటారు, ఆయన వెంటనే నా సెల్ ఎప్పుడైతే మెసేజ్ చూసారో ఓకే సార్ షూర్ సార్ అని పెట్టి పెట్టి సరే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇలా చాలామంది ఇక్కడ విచ్చేశారు. అందరికీ కూడా మరి నా మనస్ఫూర్తిగా నా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను, విద్యార్థులందరికీ కూడా. మరి నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో, అంటే ఎక్కడో ఒక దూరంగా కొంత దూరంగా ఉన్నటువంటి స్కూల్లో కూడా ఈ విధంగా సన్మాన కార్యక్రమం జరుగుతుందని నేను అయితే ఊహించలేదు. అసలు నేనే అనుకున్నాను, ఎందుకులే ఇంత దూరం ఎంత ఎవరిని పిలుస్తాము, పిలిచి అందరిని ఇబ్బంది పెట్టాలి, రంపచోడవరం నుంచి రావాలంటే ఘాటి దాటి ఇవతలకి రావాలి, వాళ్ళంతా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాను. లాస్ట్గా రెండు రోజుల ముందుగానే పిల్లలు మా ఇంట్లో పిల్లలు చేస్తే బాగుంటుంది డాడీ, మళ్ళీ మళ్ళీ రాదు కదా, ఎంతమంది వస్తే అంతమంది వస్తారులే, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎలాగ తప్పదు కదా అని అనేసరికి సరేలేమ్మా అని చెప్తాను. వాళ్ళే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని చేశాము. అలాగే ఇక్కడ ఉపాధ్యాయులు కూడా సడన్గా అబ్బాయి ఇలా చేద్దాం అనుకుని ఇప్పుడే అనుకుంటున్నాను, మరి ఏంటంటే ఓకే సార్ చాలా బాగుంది, చెయ్యాలి, మనం చేయకపోతే ఎలా సార్ ఇది కార్యక్రమం, ప్రతి ప్రతి వాళ్ళకి జీవితంలో జరిగేటువంటి ఈ సంతోషాన్ని కూడా మీరు కాదనుకుంటే ఎలాగా చేద్దాం సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఇప్పటికిప్పుడు ఈరోజు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం. మరి అందరికీ కూడా, అలాగే పిల్లలు కూడా ఎప్పుడైతే నేను నిన్నే అనౌన్స్మెంట్ చేశాను వాళ్ళకి, మొన్నటికి తెలియదు అసలు నేను రిటైర్మెంట్ అవుతున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు. నిన్నటికి నిన్న రోజు ఉంటాను.